Hi friends, welcome to the Manna ieeja bulls channel. మరి చూస్తున్నారు కదా, ఈరోజు సంత అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. సో మరి ఇక్కడ ఎద్దులు అయితే ఉన్నాయి, మరి వాటి వివరాలు అయితే కనుక్కుందాం.
ఎన్ని మంటలు ఉంది?
నాలుగు నాలుగు ఉన్నాయి.
సో నాలుగు నాలుగు పళ్ళ మీద అయితే ఉన్నాయంట.
తొంభై ఐదు.
ఎవరు అన్న?
సదనం.
సద్దనపల్లి. ఏం చెప్పినారన్న?
ఒకటి యాభై.
ఒకటి యాభై. పనులు ఎన్ని ఉన్నాయి?
నాలుగు నాలుగు కూడా.
నాలుగు నాలుగు పనులు ఉన్నాయి. పని సాగుబాటు అయినా
ఫుల్ ఇంకా ఏం పని కట్టుకున్నాం మనం.
ఏ పనైనా కట్టుకున్నాము.
ఏం పని అన్నా రెండు మళ్ళీ గిరుకు కూడా వేసుకున్నాం మనం.
పొడిసా ఏమన్నా?
ఏమన్నా
రెండు బండ్ల పందాలు పోయినాయా? రెండు బండ్ల గిరిక.
నంబర్ కూడా చెప్పమ్మా, చెప్పు నంబర్ నంబర్ చెప్ప.
రైతు రైతులేనా వ్యాపారస్తులా?
రైతులే రైతులే రైతులే.
రైతులేనా? నంబర్ చెప్పు మళ్ళా.
నంబర్ చెప్ప. ఆరు మూడు రెండు సున్నాలు ఐదు తొమ్మిది రెండు ఏళ్ళు నాలుగు మూడు.
ఆరు మూడు రెండు సున్నాలు ఐదు తొమ్మిది రెండు ఏళ్ళు నాలుగు మూడు. ఏం పేరానా?
నా పేరు కుశలన్న, బంట్రోత్ కుశలన్న. బంట్రోత్ కుశలన్న.
బంట్రూత్ కుషన్ కుశలన్న.
కుశలన్న.
మరి చూస్తున్నారు కదా, రైతు డీటెయిల్స్ అయితే ఉన్నాయి. మరి ఎవరికైనా కావాలనుకుంటే ఆ నంబర్కి అయితే కాల్ చేయండి. నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయంట. అన్ని పనులు అయితే సాగుబాటు అయినాయని అయితే చెప్తున్నాడు. అండ్ అలాగే రెండు బండ్ల గిరికకు కూడా పోయి వచ్చినావని అయితే చెప్పడం జరిగింది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఉంటే ఆ నంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ అలాగే చూస్తున్నారు కదా, మరి సంత అయితే ఫుల్ రద్దీగా ఉందన్నమాట ఈ వారం. సో ఎద్దులు కూడా బాగానే వచ్చినాయి. మరి సంతలో రేట్లు వచ్చేసి లక్ష ముప్పై నుంచి స్టార్ట్ ఉన్నాయన్నమాట. లక్ష ఇరవై నుంచి లక్ష ఎనభై దాకా ఉన్నాయి. ఈ సైజు ఎంత ఉంటాయా? యాభై ఉంటాయా? సైజు సైజు సైజు
నాలుగు సైజా నాలుగు.
నాలుగు నలభై ఉంటాయా? మరి సైజు వచ్చేసి అయితే నలభై సైజు అంటున్నాడు.
ఈ ఒక జతనే ఉందా ఏమైనా ఉందా ఇంకా?
ఇంకో చేత ఉంది కానీ చిన్నగా ఉన్నాయి, సన్న దూర్లే.
సన్న దూర్లో
పనులు వేసలేవు, పనులు వేసలేవు.
ఇంకా పండ్లు వేసలేవేమో.
అవి కూడా గడం పోయినాయి.
గడం నేర్పిస్తున్నారు అయితే అప్పుడే.
గడం నేర్పిస్తున్నాయి అవి.
మరి ఇంటి దగ్గర కూడా కోడలు ఉన్నాయంట, కాకపోతే కొంచెం సన్నగా ఉన్నాయని అయితే చెప్తున్నాడు. అవి కూడా అమ్మేటివేనా ఏమన్నా?
అవి అమ్మంలే, అవి సన్నగా ఉన్నాయి.
అవి అమ్మరా? మరి అవైతే అమ్మరంట, ఇవి ఒకటే అయితే అమ్ముతామని అయితే చెప్తున్నారు. మరి ధర వచ్చేసి లక్ష యాభై వేలు చెప్తున్నారు ఇవి.
ఉండరా లేరా?
అలాగే మన ఛానల్ అయితే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. సో తప్పకుండా మర్చిపోకుండా అందరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ అయితే లైక్ చేయండి.
రూపాయలు కదా మరి ఎద్దులు కావాలంటే ఏమంటలేవు?
అది పట్టుకున్నానా? చూసుకో, చూడు మామ. ఏ ఎనిమిదా ఉంది కదా?
నిదానం తీసుకో,
ఎనిమిదా?
నిదానం తీసుకో.
కై కా యూట్యూబ్లో పడితే బాగా చూడు.
ఏ దాన్ని చూస్తాడు కా, ఇక్కడ చూడు.
ఏం మాటలు చదువుతున్నా మన సావదాగలు నువ్వు. దానికి బాగా చూడు మామ. ఏ ఫస్ట్ ఏ తాడు పట్టుకున్నానా? ఎవరు చూస్తారు? ఏ బాజుడే చూడు, ఎనిమిది ఎంచు మామ. ఇక్కడ మాకు పోయొచ్చు.
నిదానంగా
ఏ ఇక్కడ మాకు పోయొచ్చు.
ఊక కౌడిలే పాకన్నా,
లేలే ఇక్కడ పట్టరా.
మేము ఏమి
కౌడిలే పాకు.
ఇప్పుడంటే ఊక దమ్మటే మాది వేసిలేవు, వేసింటే ఏమి నిదానం పని తెలుసుకో.
ఎనిమిది అవునా? అయిపోయా కాదు.
పడకరా, అట్లా పట్టుకోతాను. అట్లా పడపా, కింది పడపా, పట పడపా.
ఏ లంగది మాటలు.
అట్ట కట్టారా? అయ్యారు దాన్ని అక్కడ కట్టేయి ఫస్ట్. అయ్యారు దాన్ని అక్కడ కట్టేయి.
ఏందవ్వా పెద్ద మనిషి, ఎందవ్వా?
అన్నా మా ఊరికి వస్తారా?
అవునా?
అంతే కదా, దింపోదురు. ఆడే దింపి ఇంకా ఆడే.
లేదా నువ్వేమి ఒక్కొక్క పారు ఒక బేరము మరి ఇంకేమా?
ఇంకేమైనా తారీఖు పోయారా? వస్తారు కానీ
ఉంటా మాటాను.
పొడిచినా సంతకు రానివి పొడిచిని.
అవునా? ఎంతవా ఇవి?
లక్ష పది.
లక్ష పది.
సో చూస్తున్నారు కదా, పాల పళ్ళమే అంట, ఇంకా పల్లె లేదంట. సో లక్ష పదివేలకైతే అయితే తీసుకోవడం జరిగింది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓ
చూసుకోవచ్చు, లేకుంటే లేదు.
లేకుంటే లేదు. సంత అయితే మూసి సంత అయితే మూసేది మామ.
దానికన్నా
నీ మేలు మూసే చూడు సంత అయితే మూసేదే మరి ఇప్పుడు ఎట్లా చూసుకో.
సో వాళ్ళు మరి దూడలు అయితే చెక్ చేసుకుంటున్నారు అన్నమాట, క్వాలిటీస్ అన్నీ. మరి రేట్ ఎంత చెప్తారనేది అయితే చూద్దాం.
ఏమన్నా ఉండాలా పోవాలా?
వస్తారు వస్తారు. పాడిల్లా నీకెంత అది? నీకెంత అది? అడుగు. దా ఫుచ్చిల్లని వాళ్ళు సోమవారం వచ్చారు దా చూద్దాం.
అట్లా చూసుకో, అట్టాడు చూసుకో, అట్టాడు తప్పులు వద్దు, ఎంటికి పాటు వద్దు, అట్టాడివి అట్టాడి ఎంటికి పాటు వద్దు.
ఏం నీ వాడు నేను దిగను.
ఎనభై ఒకటి ఇప్పుడు కూడా చూడరు, ఎనభై ఒకటి ఇప్పుడు కూడా ఊమాడు పట్టుకో చూడరు. ఎనభై కూడా ఏనా ఎనభై నాలుగు రూపాయలు మీద ఒకటే చెప్పినా.
మరి ఈ కోడల ధర వచ్చేసి అయితే ఎనభై నాలుగుకి అయితే తక్కువ ఏనైతే చెప్తున్నాడు.
పోవచ్చు, ఆడ కూడా పోయొచ్చు, పోవచ్చు.
సో మరి వాళ్ళకి బేరం అయితే కుదరలేదు. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.